మా తెలుగు తల్లికి మల్లెపువ్వు దండ, మా కన్న తల్లికి మంగళారతులు. Quantum Spirituality యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ప్రస్తుత వీడియో పునర్జన్మ యొక్క లయ విజ్ఞాన దృష్టితో పునర్జన్మపై పరిశీలన అనే శీర్షిక పైన. పునర్జన్మ అనివార్యమని ప్రస్తుత చర్చలో శాస్త్రీయ హేతుబద్ధత ద్వారా వాదిస్తున్నాను. ఈ వాదన మత సిద్ధాంతం లేదా గ్రంథంతో ఎటువంటి ముందస్తు పరిచయం లేకుండా స్వతంత్రంగా ఉంటుంది. జననం, మరణం మరియు పునర్జన్మ శరీరాన్ని ఉద్దేశించి చెప్పబడినవే. ప్రకృతిలో లేదా విశ్వంలో పునరావృత చర్యలు కోకొల్లలు. పరిశీలించి చూస్తే పునరావృత తత్వం ఆధారంగానే ఈ సమస్త విశ్వము నిర్మించబడి కాలంలో ముందుకు వెళుతున్నట్లుగా గోచరిస్తుంది. దీనికి లెక్కలేనన్ని ఉదాహరణలను మనం చూపవచ్చు. ఏది చూసినా ఈ తత్వం పునరావృత తత్వంలో మిళితమయ్యే ఉంటుంది, లేదా ఒక భాగంగా ఉంటుంది. మచ్చుకు కొన్ని ఉదాహరణలు మాత్రమే చూస్తాము. మొట్టమొదటిది జైవ లయలు, హృదయ స్పందన మరియు శ్వాస లాంటివి. జైవ లయలు అనగా బయోరిథమ్స్. మనుష్య జీవితము దైనందిన చక్రం. జీవితం ఒక సైకిల్ ప్రయాణం వంటిది. సైకిలు చక్రాలు తిరిగినప్పుడు సైకిల్ ముందుకు కదిలినట్లు రోజులు గడిచే కొద్దీ జీవితం ముందుకు సాగుతుంది. సామాజిక లయలు అంటే సోషల్ రిథమ్స్. సమాజాల ఉద్భవం మరియు పతనం. ఎన్నో మహాసామ్రాజ్యాలు వెలసాయి, ఎన్నో నాగరికతలు వెలసాయి, అవన్నీ కాలగర్భంలో కలిసిపోయాయి. మళ్ళీ ఇవి పునరావృతమవుతూనే ఉంటుంది. ప్రకృతి లయలు అంటే నేచురల్ రిథమ్స్ అన్నమాట. ఇది అందరికీ తెలిసిందే. నీటి చక్రము మరియు ఋతువులు తిరుగుతూనే ఉంటాయి. విశ్వచక్రాలు, ఇది మన అనుభవంలో ఉన్నటువంటివే చాలా వరకు. చంద్రుడు, భూమి మరియు కామెట్స్ తోకచుక్కలు, గ్యాలక్సీలోని నక్షత్రాలు మొదలైనవి తమ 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 కక్షలలో పరిభ్రమిస్తూ ఉంటాయి. మ్యాథమెటిక్స్లో ఫూరియర్ అనాలిసిస్, ఫూరియర్ విశ్లేషణ జీవన తరంగాల పునరావృత్తాన్ని సూచిస్తుంది. కెమిస్ట్రీలో పీరియాడిక్ టేబుల్ పునరావృత లక్షణాలు కలిగి ఉంటాయి. Periodic table, let us see that periodic table. The periodic table of the elements. నేచర్లో లభించే అన్ని ఎలిమెంట్స్ని మనం పీరియాడిక్ టేబుల్లో ఈ విధంగా అరేంజ్ చేయొచ్చు.
మనము రాసినప్పుడు ఎలా రాస్తామో అలాగే ఈ అరేంజ్మెంట్ ఉంటుంది. మొట్టమొదటి ఎలిమెంట్ హెచ్ హైడ్రోజను, ఆ తర్వాత ఎలిమెంట్ HE helium, ఆ తర్వాత element LI lithium, BE beryllium, ఆ విధంగా వెళుతూ ఉంటుంది. చివరి ఎలిమెంట్ అందులో ఎన్ఈ నియాను. ఈ విధంగా ఎలిమెంట్స్ని అరేంజ్ చేశారు. ఈ ఎలా అరేంజ్ చేశారంటే హైడ్రోజన్ కన్నా హీలియం మాస్ ఎక్కువగా ఉంటుంది, హీలియం కన్నా లిథియము మాస్ ఎక్కువగా ఉంటుంది. యాక్చువల్గా చెప్పాలంటే అటామిక్ నెంబర్ని అనుసరించే ఈ అరేంజ్మెంట్ జరిగింది. ఈ ఎక్కడ హీలియంతో స్టాప్ అయ్యి మళ్ళీ లిథియంతో స్టార్ట్ అవుతుంది, మళ్ళీ నియాన్తో ఎండ్ అవుతుంది. అంటే ఇదంతా ఒక పీరియడ్ అనమాట. అంటే ఈ కెమికల్ ప్రాపర్టీసు, హైడ్రోజన్కు ఉన్న కెమికల్ ప్రాపర్టీస్ మళ్ళీ తిరిగి రిపీట్ అవుతుంది, అది లిథియంలో కనిపిస్తుంది. మళ్ళా అదే కెమికల్ ప్రాపర్టీస్ మళ్ళీ రిపీట్ అయ్యి కింద ఎల్ఐ కింద ఉన్న ఎన్ఏ అంటే సోడియంలోనూ కనిపిస్తుంది. ఈ కాలంలో ఉండే అన్ని ఎలిమెంట్స్కి ఒకే కెమికల్ ప్రాపర్టీస్ ఉంటుంది. ఇవి పీరియడ్, ఇట్లా రోస్ అంతా పీరియడ్స్ అనమాట. ఇది ఎండ్ అవుతుంది నోబుల్ గ్యాసెస్, అక్కడ ఈ పీరియడ్స్ అంతా ఎండ్ అవుతూ ఉంటుంది. పాయింట్ ఏమంటే ఈ పునరావృత చర్యలు, పునరావృత తత్వం అనేది అణువుల నుంచి, బయాలజీ నుంచి, విశ్వంలో లార్జ్ స్కేల్ కాస్మిక్ స్కేల్లో అన్ని చోట్ల మనం చూడవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ క్వాంటమ్ ట్రాన్సిషన్స్, అణువులు శక్తిని గ్రహించి విడుదల చేయడం ఒక చక్రం వంటిదే. దీనికి ఒక చిన్న డయాగ్రామ్ చూద్దాం. ఒక ఆటంలో రెండు ఎనర్జీ లెవెల్స్ ఉందనుకుందాం. లోయెస్ట్ ఎనర్జీ లెవెల్ని గ్రౌండ్ స్టేట్ అని జిఎస్, హైయెస్ట్ ఎనర్జీ లెవెల్ని ఈఎస్ అంటే ఎగ్జైటెడ్ స్టేట్ అని సూచిస్తారు. అంటే జిఎస్లో ఎనర్జీ తక్కువగా ఉంటుంది, ఈఎస్లో ఎనర్జీ కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇది మన గ్రౌండ్ ఫ్లోరు ఫస్ట్ ఫ్లోర్ లాంటిదే. స్టార్టింగ్లో అణువు వచ్చి గ్రౌండ్ స్టేట్లో ఉంటుంది. అణు ఆటంని అక్కడ చూపించాము. ఒక ఫోటాన్ లభ్యత, ఫోటాన్ లభించిందంటే అణువుకి, ఆ అణువు ఆ ఫోటాన్ని అబ్జార్బ్ చేసుకుంటుంది. అందువల్ల గ్రౌండ్ స్టేట్ నుంచి ఎగ్జైటెడ్ స్టేట్కి వెళుతుంది అనమాట. ఆ ఎగ్జైటెడ్ స్టేట్లో కొంతకాలం ఉంటుంది. దాన్ని life time of the atom in that energy level అని అంటారు. ఆ అణువు మళ్ళా ఫోటాన్ని విడుదల చేసి తిరిగి గ్రౌండ్ స్టేట్కి వస్తుంది. అంటే అణువు హయ్యర్ ఎనర్జీ ఈఎస్ నుంచి జిఎస్కి రావడం ద్వారా ఇంతకుముందు అబ్జార్బ్ అయిన ఫోటాన్ని ఇక్కడ ఎమిట్ చేసేస్తుంది అనమాట. ఇప్పుడు స్టార్టింగ్లో గ్రౌండ్ స్టేట్లో ఉండింది, ఎగ్జైటెడ్ స్టేట్కి వెళ్ళింది. ఆ తర్వాత మళ్ళీ గ్రౌండ్ స్టేట్కి వచ్చింది ఎమిషన్ ద్వారా. మళ్ళీ గ్రౌండ్ స్టేట్లో ఉన్నప్పుడు మళ్ళీ ఫోటాన్ లభ్యమైందంటే మళ్ళీ ఎగ్జైటెడ్ స్టేట్కి వెళ్తుంది, మళ్ళా గ్రౌండ్ స్టేట్కి వస్తుంది. ఈ చక్రం నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. ఇది ఒక ఇంజిన్ లాగా మనం స్టార్ట్ చేసామంటే it will keep going on అనమాట. అట్లాగా నడుస్తూనే ఉంటుంది.
ఈ టూ ఎనర్జీ లెవెల్ ఆటమ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ప్రస్తుతం చర్చించబోయే జన్మ పునర్జన్మలకి ఈ మోడల్ని అప్లై చేస్తాము. మనందరి మధ్య భాగస్వామ్య అనుభవం అయిన ఉనికి స్థితి గురించి మనకు తెలుసు. ఉనికి స్థితి అంటే నేను ఉన్నాను అన్న స్థితి, అది మనం జీవించి ఉన్న ప్రస్తుత స్థితి. అయితే మరణ స్థితి మనకు తెలియదు. మనకు తెలియదంటే తెలిసిన వాళ్ళు ఉండొచ్చేమో, కానీ జనరల్గా మనం బ్రతికి ఉన్నప్పుడు ఆ స్థితి గురించి మనకు అవగాహన ఉండదు. ఉనికి స్థితిని ఇలా సూచించవచ్చు. ఎలాగంటే స్టేట్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్ అంటే ఉనికి, state of existence equal to, దాన్ని యాంగులర్ బ్రాకెట్లో ఎగ్జిస్టెన్స్ అని రాస్తారు. ఇది క్వాంటమ్ మెకానిక్స్లో ఈ నోటేషనే యూస్ చేస్తారు. స్థితులను అంటే ఎనర్జీ లెవెల్స్ని కానీ ఏదైనా స్టేట్స్ని, స్థితులను సూచించేదానికి ఇలాంటి యాంగులర్ బ్రాకెట్స్ని యూస్ చేస్తారు. ఇక్కడ యాంగులర్ బ్రాకెట్ లోపల ఎగ్జిస్టెన్స్ అని రాసాం కాబట్టి ఆ స్థితి ఎగ్జిస్టెన్స్ స్థితిని అంటే ఉనికి స్థితిని సూచిస్తుంది. అదేవిధంగా ఉనికి లేని స్థితిని కూడా మనం సూచించవచ్చు. దిస్ అని state of non existence equal to angular bracket లోపల నాన్ ఎగ్జిస్టెన్స్ అని వ్రాయాలి. మరణ స్థితి ఉనికిలో లేని స్థితి అని మనం ఊహించవచ్చు సహజంగా. That is మన జనరల్ అబ్జర్వేషను. మరణించిన వ్యక్తికి ఏ ఉనికి ఏమీ ఉండదు అని మనకు తోస్తుంది. మరణానంతరం మనం ఉనికిని కోల్పోతాము అని మనకు అనిపిస్తుంది. మరణానంతరం మనకు ఉనికి ఉండదు అని మనకి అనిపిస్తుంది. అది నిజమో కాదో మనకు తెలియదు. కానీ ప్రస్తుతం మనం ఉనికి స్థితిలో నుంచి ఒక థియరీని ఫార్ములేట్ చేస్తున్నాము కాబట్టి ఆ స్థితిని తెలియని స్థితి అనే ఒప్పుకుంటాము. దాని ఆధారంగానే మనం థియరీని డెవలప్ చేస్తాము. కాబట్టి దీంట్లో ఏమిటంటే ఎగ్జిస్టెన్స్ స్థితి నుంచి నాన్ ఎగ్జిస్టెన్స్ స్థితికి డెత్ అనేది తీసుకువెళ్తుంది. దాన్ని ఈక్వేషన్ ద్వారా ఇలా రాయొచ్చు. అదేవిధంగా పుట్టుక అనేది ఉనికి లేని స్థితి నుండి ఉనికి స్థితికి పరివర్తన చెందడంగా అర్థం చేసుకోవచ్చు. అంటే నాన్ ఎగ్జిస్టెన్స్ స్టేట్ నుంచి బర్త్ అనేది ఎగ్జిస్టెన్స్ స్టేట్కి తీసుకువస్తుంది. కావున నేనుకు రెండు స్థితులు ఉన్నాయి. It is very obvious. నేను అన్న భావనకి నాకు ఉనికి స్థితి ఉంది, ఉనికి లేని స్థితి ఉంది అన్నమాట. ఒకటి వచ్చి ఉనికిలో ఉన్న స్థితి, దాన్ని మనం ఇలా రాసాము ఎగ్జిస్టెన్స్ అని, స్టేట్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్ అని. మరియు ఉనికిలో లేని స్థితి, దాన్ని మనం స్టేట్ ఆఫ్ నాన్ ఎగ్జిస్టెన్స్ అని రాసాము. ఈ రెండు స్థితులు సహజంగా ప్రకృతిలో ఉండి ఉండాలి కంపల్సరీగా.
అలా ఉంటేనే జననాన్నైనా మరణాన్నైనా మనం నిర్వచించగలము. మరణం అంటే లేని స్థితి కదా, అతను లేడు. బట్ అలాంటి లేని స్థితి ఒకటి ఉంది అతనికి, అందులోకి వెళ్ళాడు, అదే మరణం. ఉన్నాడు అంటే అతను ఉన్న స్థితి అనేది ఒకటి ఉంది ప్రకృతిలో, ఆ స్థితిలో ప్రస్తుతం అతను ఉన్నాడు, అది దాని అర్థం. క్వాంటమ్ మెకానికల్ లాంగ్వేజ్లో మనం అలాగే చెప్తాము. ఈ రెండు స్థితులు కంపల్సరీగా నేచర్లో ఉండాలి. ఇది టూ లెవెల్ ఆటంతో మనం కంపేర్ చేయొచ్చు ఈ సిచ్యువేషన్ని పూర్తిగా. టూ లెవెల్ ఆటం డయాగ్రామ్ ఇంతకుముందే మనం చూపించాము. దాని ఆధారంగా మనం ఏం చేస్తామంటే ఆటం అనే స్థానంలో ఐ అంటే నేను అనే భావన ఉన్నట్లు ఊహిస్తాము. It's a mapping అన్నమాట. ఫోటాన్ని ఫిజికల్ బాడీ, మన ఫిజికల్ బాడీతో రీప్లేస్ చేస్తాము. అబ్జార్ప్షన్ని బర్త్తోను, ఎమిషన్ని డెత్తోను, గ్రౌండ్ స్టేట్ని స్టేట్ ఆఫ్ నాన్ ఎగ్జిస్టెన్స్తోను, ఎగ్జైటెడ్ స్టేట్ ఈఎస్ని స్టేట్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్ ఎస్ఈతోనూ రీప్లేస్ చేస్తామన్నమాట. ఒక క్వశ్చన్ వస్తుంది, ఆటమ్ అనేది మెటీరియల్ పార్టికల్, బట్ నేను అనే భావనకి ఎటువంటి మెటీరియల్ ఆస్పెక్టు లేదు, it is a purely abstract కదా, దాన్ని ఆటంతో రీప్లేస్ చేయొచ్చా అంటే చేయొచ్చండి. ఇది జస్ట్ మ్యాపింగ్ మాత్రమే. ఇదే తత్వం ఇక్కడ కనిపిస్తుంది అంతేగాని ఇక్కడ అణువులకి జరిగేది మనకి జరిగేది ఒకే విధం, తత్వం ఒకటే. కానీ ఆ రిప్రజెంటేషన్స్ అంటే ఒక రిప్రజెంటేషన్ వచ్చి అణువులని ఉపయోగించి, ఇంకొక రిప్రజెంటేషన్ వచ్చి నేను అన్న కాన్షియస్నెస్ని దానికి ఉపయోగిస్తున్నామే కానీ రిప్రజెంటేషన్స్ వేరు వేరు, కానీ దాని అండర్లయింగ్ తత్వం అనేది మాత్రం ఒకటే రెండింటికి. కాబట్టి ఈ డయాగ్రామ్ని అట్లాగే మనము you can map it to జనన మరణ చక్రానికి మ్యాప్ చేయొచ్చు. ఇక్కడ టూ లెవెల్ ఆటం లాగానే టూ లెవెల్ I అంటే నేను అన్నమాట. ఇక్కడ బర్త్ స్టార్టింగ్లో ఈ ఐ అనేది వచ్చి బర్త్ ఇక్కడ ఉంటుంది. ఇది state of non existence SNE, ఆ స్టేట్లో ఉంటుంది స్టార్టింగ్లో. అక్కడ నుంచి ఒక ఫిజికల్ బాడీ లభ్యమవగానే స్టేట్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్లోకి వస్తుంది. అది బర్త్ అనేది దాన్ని తీసుకెళ్తుంది అక్కడికి. ఆ బర్త్ ఆ స్టేట్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్లో కొంతకాలం లైఫ్ టైం ఉంటుంది. ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళా స్టేట్ ఆఫ్ నాన్ ఎగ్జిస్టెన్స్కి మారుతుంది. అంటే ఫిజికల్ బాడీని కోల్పోతుంది అనమాట. అక్కడ ఫోటాన్ని ఎమిషన్ చేసినట్లు ఇక్కడ ఫిజికల్ బాడీని కోల్పోవడం జరుగుతుంది. ఈ రెండు ఒకే సైకిల్, ఒకే విధమైనటువంటి ప్రక్రియ. ఇప్పుడు అదే డయాగ్రామ్ని ఇక్కడ మళ్ళీ తీసుకున్నాము రిఫరెన్స్ కోసం.
ఉనికి లేని స్థితి నుంచి ఉనికి స్థితికి, ఆ తర్వాత ఉనికి స్థితి నుంచి ఉనికి లేని స్థితికి మారగలిగితే మనం మళ్ళీ ఉనికి లేని స్థితి నుంచి ఉనికి స్థితికి పరివర్తన చెందగలమని, దీనిని పునర్జన్మ అని పిలవచ్చని మనం ఊహించవచ్చు. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. నాన్ ఎగ్జిస్టెన్స్ స్టేట్ నుంచి ఎగ్జిస్టెన్స్ స్టేట్కి వెళ్ళినప్పుడు మళ్ళీ ఎగ్జిస్టెన్స్ స్టేట్ నుంచి నాన్ ఎగ్జిస్టెన్స్ వస్తున్నాము. అలా వచ్చినప్పుడు ఇంకొకసారి మళ్ళీ స్టేట్ ఆఫ్ నాన్ ఎగ్జిస్టెన్స్ నుంచి స్టేట్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్కి వెళ్ళొచ్చు. అది ఇక్కడ. కాబట్టి అందువల్ల జనన మరణాలు నిరంతర చక్ర భ్రమణాలు. ఇప్పుడు అణువులు కూడా నిరంతరము ఎగ్జైట్ అవుతుంటుంది, డీ ఎగ్జైట్ అవుతుంటుంది. హయ్యర్ ఎనర్జీ లెవెల్కి వెళ్తుంది, మళ్ళీ తిరిగి లోయర్ ఎనర్జీ లెవెల్కి వస్తుంది. అలా జరగడం వల్లే మనకి కాంతి వస్తువు పైన పడగానే ఆ వస్తువు ఏదో ఒక కలర్ రంగులో కనిపించడానికి కారణం అదే. ఆ వస్తువు ఆ కాంతిని అబ్జార్బ్ చేసుకొని మళ్ళీ రీఎమిట్ చేస్తుంది. ఆ రీఎమిట్ చేసేది ఈ వస్తువు యొక్క కెమికల్ కంపెనీ ఎలక్ట్రానిక్ స్ట్రక్చర్ పైన ఆధారపడుతుంది, ఆ ఎనర్జీ లెవెల్స్ పైన ఆధారపడుతుంది అనమాట. అందువల్లే ఒకే కాంతి రకరకాల వస్తువుల పైన పడినప్పుడు రకరకాల వస్తువులు రకరకాల రంగుల్లో కనిపిస్తాయి మనకి. ఈ డయాగ్రామ్నే ఈ ఈక్వేషన్ ద్వారా మనం సూచించవచ్చు. ఎగ్జిస్టెన్స్ నుంచి డెత్ అనేది నాన్ ఎగ్జిస్టెన్స్కి తీసుకెళ్తే, నాన్ ఎగ్జిస్టెన్స్ నుంచి బర్త్ అనేది ఎగ్జిస్టెన్స్కి తీసుకొస్తుంది. ఈ చక్రము నిరంతరము జరిగేదానికి అవకాశాలు ఉంది. ప్రకృతి ఉన్నంత వరకు ఈ చక్రం ఆగాలని ఏమీ లేదు. ఆగితే దానికి ఏదైనా కారణాలు ఉండొచ్చు. కానీ ఆ డయాగ్రామ్ని మనం ఈ ఈక్వేషన్ ద్వారా సూచించవచ్చు. మనం ఏదన్నా ఒక అనాలిసిస్ చేసినప్పుడు, సైంటిఫిక్ అనాలిసిస్ చేసినప్పుడు దాని పూర్వం ఉన్న లిటరేచర్కి మనం రిఫరెన్స్ ఇవ్వాలి. ఆ పందాలో మనం ఇండియన్ స్పిరిచువాలిటీ అంతా పునర్జన్మ సిద్ధాంతాన్ని సమర్థిస్తుంది. అదేవిధంగా భారతదేశంలో పుట్టిన బుద్ధిజమైన, జైనిజమైన పునర్జన్మను నమ్ముతాయి. కాబట్టి మనం ఒక ఎగ్జాంపుల్, ఒక రిఫరెన్సు భగవద్గీత 27వ శ్లోకం సాంఖ్యయోగం నుంచి ఇస్తున్నాం ఇక్కడ. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పరిహార్యేర్థ నత్వం శోచితుమర్హసి అన్నది ఈ శ్లోకం. మనకి ఇప్పుడు ఇంతవరకు మనం డిస్కస్ చేసినటువంటి అంతా ఫస్ట్ లైనే సరిపోతుంది. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ, దీన్ని మనం ఈ ఈక్వేషన్ ద్వారా రాయవచ్చు. ఎగ్జిస్టెన్స్ నుంచి డెత్ అనేది నాన్ ఎగ్జిస్టెన్స్కి, నాన్ ఎగ్జిస్టెన్స్ నుంచి బర్త్ అనేది ఎగ్జిస్టెన్స్కి తీసుకువెళ్తుంది. ఇది నిరంతరం పరిభ్రమించే చక్రము. దీని ఆ శ్లోకం యొక్క తాత్పర్యము దీన్ని ఘంటసాల భగవద్గీత నుంచి తీసుకోబడింది. పుట్టిన వానికి మరణం తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు, అనివార్యము ఈ విషయమును గురించి శోకింపతగదు. యాక్చువల్గా ఫస్ట్ లైన్, శ్లోకంలో ఉన్న ఫస్ట్ లైన్కి ఇక్కడ ఉన్న మొదటి రెండు లైన్లు తాత్పర్యము సరిపోతుంది. కొంతమంది పునర్జన్మను నమ్మరు, మరి కొంతమంది గత జన్మ గుర్తులేని పునర్జన్మ ఉంటే లాభమేంటి, లేకపోతే నష్టమేమిటి అని ప్రశ్నిస్తారు. అయితే గుర్తుపెట్టుకోవాల్సింది, ఇదంతా మనం ఈ జాగృత స్థితిలో నుంచి ప్రశ్నించే ప్రశ్నలే. ఎందుకంటే ఇంకో ఆ ఉనికి లేని స్థితి అని మనం అనుకున్నామే, దాని గురించి మనకి నిజంగా తెలియదు. తెలిస్తే ఇలా అడగగలమా, ప్రశ్నించగలమా అన్నది సందేహమే. ఆ తర్వాత మనుష్యుల నమ్మకాలపైన, లాభ నష్టాలపైన ప్రకృతి తత్వాలు పనితీరు ఆధారపడుతుంది. అది విషయము. తెలిసిన వాటిని తెలుసునని, తెలియని వాటిని తెలియదని చెప్పడమే సైన్సు. తనకు తెలిసినవి మాత్రం ఉన్నాయని, తెలియనివి లేవని చెప్పడం విజ్ఞాన దృక్పథం కాదని అందరికీ తెలిసిన విషయమే. ఉదాహరణకు నా శరీరంలో కాలేయం ఉన్నట్లు నాకు ప్రత్యక్ష అనుభవం లేదు. అంత మాత్రాన అది లేకుండా పోతుందా? అది నిర్వర్తించాల్సిన ధర్మాన్ని నిర్వర్తించడం మానేస్తుందా? కాలేయం ఉన్నదన్న విషయం నాకు తెలియదు, అంత మాత్రాన అది దాని పని తాను చేయకుండా మానేస్తుందా? అంతెందుకు, నా జీవితంలో జరిగిన సంఘటనలన్నీ నాకు గుర్తులేదు, అంత మాత్రం చేత అవన్నీ జరగనట్లేనా? 4 సంవత్సరాల వయస్సుకి మునుపటి బాల్యం నాకు అస్సలు గుర్తులేదు యాక్చువల్గా చెప్పాలంటే. అంత మాత్రాన నేను పుట్టుకతోనే 4 సంవత్సరాల బాలునుగా పుట్టాను లేదా జన్మించానంటే అది సత్యమైపోతుందా? కనుక ఈ వీడియోలో చూపినట్లు విజ్ఞాన శాస్త్రం ప్రకారం పునర్జన్మ సాధ్యమే. పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని పొందడం సాధ్యమే. పాత శరీరంతో పాటు పాత జ్ఞాపకాలను వదిలి కొత్త శరీరంతో కొత్త జ్ఞాపకాలను పొందడము సాధ్యమే. వివిధ జన్మలలోని జ్ఞాపకాలు ఒకే సినీ నటుడు వివిధ సినిమాలలో ధరించిన వివిధ పాత్రలు వంటివి. ఇప్పుడు నాకున్న జ్ఞాపకాలు పుట్టిన తర్వాత పెరుగుతున్న కొద్దీ నానాటా సేకరించుకున్నటువంటివే. ఇలాగే ప్రతి జన్మలోనూ ఎందుకు జరగకూడదు? కాబట్టి నువ్వు అంటే నేను ఏదైనా ఆ భావన మన మెదడులో నిక్షిప్తమైన జ్ఞాపకాల కలబోత కాదు. జ్ఞాపకాలకు అతీతమైన నేను అన్న ఎరుకే నీవన్నమాట. Thank you. Like, share and subscribe to Quantum Spirituality.